ఈరోజు ఉదయం తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో పద్మ అవార్డు గ్రహీతలకు ఘన సత్కారం జరిగింది. ముఖ్యంగా చిరంజీవి, వెంకయ్యనాయుడు వీళ్లను ముఖ్యమంత్రి Revanth reddy, మంత్రులు అందరూ గౌరవించారు. చాలా సంతోషం. ఆ సభలో చిరంజీవి ఒక మాట చెప్పారు. తన నేపథ్యం, తన సంతోషం, కృతజ్ఞతలు ఇవన్నీ చెప్తూ ఈ బూతులు పరస్పరం తిట్టుకునే రాజకీయాలు మటుకు మన వల్ల కాదు అని ఒక మాట అన్నారు ఆయన. మంచి మాట అది. చిరంజీవి ఎప్పుడు సాధారణంగా నోరు జారారు. Revanth reddy కూడా సభలో ఉన్నారు. కానీ ఆ తర్వాత ఒక 2 గంటలకు ఏదో ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. అందులో కృష్ణా జలాలు, ఈ ప్రాజెక్టులు, కృష్ణా నది మీద ప్రాజెక్టులు కేంద్ర బోర్డుకు అప్పగించడం గురించి వ్యాఖ్యానించారు. ఒకటి అసలు అప్పగించారా లేదా లేకపోతే అనే దాని మీద కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎప్పుడు జరిగింది అనే దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ముందు అప్పగించి ఇప్పుడు ఇంకా విమర్శిస్తున్నారు అని ప్రతిపక్షం అంటుంది. అసలు మీ హయాంలోనే జరిగిందని ప్రభుత్వం అంటుంది. ఇది ఇక్కడ కథ. దాన్ని అలా ఉంచితే Revanth reddy విషయంలో రాజకీయ విమర్శలు చేయొచ్చు. ముఖ్యమంత్రి ఆయన బాధ్యత, ప్రభుత్వం తరఫున సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అక్కడ ఉన్నారు. నా అనుమతితో ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖ రాశారు అని కూడా ముఖ్యమంత్రి చెప్పారు. కానీ సమస్య ఏమంటే కేసీఆర్ ప్రభుత్వమే ఇది చేసింది. కేసీఆర్ కుమ్మక్కయ్యారు. కేసీఆర్ చంద్రబాబుతో జగన్తో కూడా కుమ్మక్కయ్యారని కూడా ఆయన ఆరోపణ చేశారు. చంద్రబాబును కూడా కలిపారు. రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు సావధానంగా సంప్రదింపులతో సఖ్యతతో పరిష్కరించుకోవటం అనేది మంచిది. కానీ ముఖ్యమంత్రులు లేకపోతే కుమ్మక్కులు ఇవి వేరే విషయాలు, వేరు అంతర్గత విషయాలు, ద్వైపాక్షిక అంశాలు చెప్తున్నాను నేను. ఇంకా జగన్ ముఖ్యమంత్రి అయ్యాక కేసీఆర్ నివాసానికి రావటము, అక్కడ విందు చేయడము, 6 గంటలు చర్చించి చెప్పడం, వీటన్నిటిలో కేసీఆర్ లొంగిపోయాడు, కుమ్మక్కయ్యాడు అనేది Revanth reddy ఆరోపణ. దాని మీద ఆయనకు ఆధారాలు అవి ప్రజల ముందు పెట్టవచ్చు, తను దానికి తగిన పరిష్కారాలు తీసుకోవచ్చు, భవిష్యత్తులో సరైన న్యాయ వ్యూహం అనుసరించవచ్చు. కానీ కేసీఆర్నైనా ఒక పదం ఇప్పుడు ఎందుకని ఆయన ఏదో ఇలా అలా అని చెప్పి దూషణలు చేయాల్సిన అవసరం ఏం లేదు, సరికూడా కాదు. ఈయన దూషణలు చేయడం ఒకటైతే జగన్ ఇప్పుడు అప్పుడు ఏదో చేతకాక వచ్చాడు, ఇప్పుడు రా చూద్దామని సవాళ్ళు విసురుకోవాల్సిన అవసరం ఏముందండి? సోదర రాష్ట్రాలు తప్పులు ఒప్పులు ఉంటాయి, ఇక ముందు కూడా ఉంటాయి. అవి ఒక్కోసారి ఇటు జరగచ్చు, ఒక్కోసారి అటు జరగచ్చు. వాటిని పరిష్కారం చేసుకోవటం ఎలా అలా ఆలోచించాలి. కానీ చిరంజీవి ఉదయం చెప్పిన సంయమనం అంత తొందరగా ఎలా మర్చిపోయారో నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఈ తిట్టుకోవడము, సవాళ్ళు విసురుకోవటము, రెండు రాష్ట్రాల మధ్య వాతావరణాన్ని కలుషితం చేసుకోవటం, Revanth reddy ఇలా మాట్లాడటం ఏపీలో కాంగ్రెస్కి ఏమన్నా మేలు చేస్తుందా? జాతీయ పార్టీగా రెండు రాష్ట్రాలను కూడా ఒక విధమైన సమన్వయంతో తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇప్పుడు ఆయనే కదా పెద్ద నాయకుడు రెండు రాష్ట్రాలకు సంబంధించి. కాబట్టి ఈ భాష, ఈ దాడి, BRS వాళ్ళేమో కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ ఏమో BRS మీద, Revanth reddy ఒకవైపు, కేటీఆర్, హరీష్ రావు, కవిత కూడా నిన్న చాలా తీవ్ర స్థాయిలో చేశారు. మొన్న ఇంద్రవల్లిలో Revanth reddy తొక్కేస్తాను, ఎవడు ఎలా పగల కొడతాడు, అది ఇది పడగొడతాడని సవాళ్ళు విసిరితే వీళ్ళు కూడా అదే భాషలో. ఈ వాతావరణం సరికాదు. ఓటమిని జీర్ణించుకోలేని తెలుగు BRS కానీ, విజయం వచ్చేసింది కాబట్టి ఇంకా BRS అయిపోయింది అన్నట్టుగా కాంగ్రెస్ కానీ ప్రవర్తించడం సరికాదు. లోక్సభ ఎన్నికల్లో BRS వాళ్ళు కొంతమంది, చాలామంది కాంగ్రెస్లోకి వస్తారు, ఇటు నుంచి నిలబడతారని వినిపిస్తున్నాయి. జరగవచ్చు అది. అంటే ఫిరాయింపుల చట్టం లోబడి ఏం చేసినా చేసేటటువంటి అధికారం, హక్కు వాళ్లకు ఉన్నాయి. అలాగే గెలిచిన పార్టీని గౌరవించాల్సిన బాధ్యత, గౌరవించడం అంటే ప్రజల తీర్పును ఆమోదించాల్సిన బాధ్యత. మొక్కుబడిగా మేము తీర్పును ఆహ్వానిస్తున్నాం అంటూనే ఇక మిగిలినవన్నీ మాట్లాడడం. కూల్చివేత గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అసలు ప్రభుత్వం? కూల్చివేత కూల్చివేత అని అంత సులభంగా కూల్చివేయగలుగుతారా? చాలా పొరపాటు జరుగుతుంది. అంటే రాజకీయ వాతావరణం ఇక్కడ కలుషితం అవుతుంది. యుద్ధంలో పోరాడడం కోసం, ఎన్నికల యుద్ధం కోసం ఒకరినొకరు ముందే రెచ్చగొట్టుకొని ప్రజలను ప్రభావితం చేయాలని చూస్తున్నారా అనే ఒక సందేహం కలుగుతుంది. ఈ రెండు పార్టీల మధ్య సమస్య ఒకటైతే, రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలను కూడా సవాళ్ళు లేకపోతే ఏమన్నా హెచ్చరికల రూపంలో చేసుకోవడం కాదు. అది రాజ్యాంగబద్ధం ఉంది, రాజకీయ వ్యవస్థ ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి, ఇప్పటికే నడుస్తున్న ఏర్పాట్లు ఉన్నాయి. కేఆర్ఎంబి ఆ విషయంలో కొన్ని సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వం, ఉదాహరణకి ప్రభుత్వానికి గతంలో జరిగింది సరికాదంటే వీళ్ళు ముందే దానికి సంబంధించి న్యాయస్థానానికి అప్రోచ్ కావడం, కేవీఎట్ వేయడం ఇట్లాంటివి చేయొచ్చు. అవి ఇప్పటికి కూడా చేయొచ్చు. అందువల్ల ఈ ధోరణి శృతి పెంచుతున్నట్టుగా ఉంది. మొదట్లోనే దీన్ని చక్కదిద్దుకోవడం చాలా అవసరం.